ఒక్క నిమిషం. నయనతార కుంటోడు, బుడ్డి పిల్ల, ఇంగో అందగత్త సకమ్మ కొడుకు. ఆ బుడ్డే బుడ్డిరా బుడ్డే వస్తుంది, రావాలి శ్లోకరా. దా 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 దా. ఏయ్ మరి అదే
దా ఇక్కడ తిన్ను. ఆ బుడ్డి దాని కింద అంట పెట్టు మమ్మీ. వీళ్ళిద్దరు ఉన్నారు, తొందర రా మమ్మీ. వచ్చారు వీళ్ళు, ఇదిగో వీళ్ళు వచ్చారు చూడు, వీళ్ళ వరకు పెట్టే.
అసలు లేదా
అమ్మో
ఈడోడురా, చినుకులు వచ్చేలాగా ఉన్నాయి.
చినుకులు వస్తున్నాయి కూడా ఆల్రెడీ, వచ్చేలాగా కాదు,
ఇగదా
చినుకులు వస్తున్నాయి మమ్మీ.
సరే పద, ఆ బుడ్డిదంతా అక్కడ పెట్టేసాను. సరే వాళ్ళే తింటారు, వాళ్ళు అర్థం చేసుకుంటారు.
సరే పాలదాం, చినుకులు స్టార్ట్ అవుతుంది.
వర్షం వచ్చేలాగా ఉంది, బాగా గాలి దుమ్ము తోలుతుంది. టైం వచ్చేమో 10:30 అయిపోయింది టైం. ఏ బుడ్డి మళ్ళీ తర్వాత నేను పెట్టేది కదా, ఇది జట్టు బాగానే ఉందని. దమ్మా మరి
ఇవి ఇలా పెట్టు మమ్మీ, నువ్వు ఆడుంటే వాళ్ళు ఎలా వస్తారు చెప్పు. వీళ్ళ దగ్గరికి వస్తే గోల అయిద్ది కదా.
నువ్వెందుకు అక్కడ ముద్దులాడుతున్నావు మరి?
ఇంకొద్దిగా ఆడ. నువ్వెందుకు వచ్చావు? నువ్వెందుకు వచ్చావు? ఇదిగో చూడు ఎలా ఎలా కింద పడుకొని వస్తుంది దగ్గరికి. అమ్మో అమ్మో. సరే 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 ఆగు, జస్ట్ 2 minutes, 2 నిమిషాలు వెళ్ళిపోదాం మనం.
వస్తున్నా.
బాగుంది తెలిసి వచ్చా అంటుంది ఇది. పిల్లల్ని వదిలేసి వచ్చావంటే అన్నం పెట్టు నువ్వు ఫస్ట్. అరే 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 సరే సరే అమ్మ ఇంకో ప్లేట్ పెట్టు దీనికి చెప్తా. పిల్లలకి ఇంకో ప్లేట్ పెట్టు. ఒప్పుకోవట్లేదు ఇది.
పిల్లలు
ఇదిగో పిల్లలు వచ్చేది, ఇదిగో పిల్లలు. ఏయ్ పిల్ల, ఇది పిల్ల పిల్ల పిల్లని ఎందుకు కరుస్తావు నువ్వు చెప్పు? ఎందుకు ఎందుకు కరుస్తావు? కరుస్తావు దా వచ్చి నేను ఎటు తిను దా. ఆ పిల్లలు తింటున్నారా? పిల్లలు తిన్నాయి ఫస్ట్.
చూడు ఎంతమంది అయిపోయారు. నేను వెళ్ళి అలా పెట్టేసి వస్తాను ఈ లోపు, సరేనా? ఈ పిల్లలు ఈడ తినేస్తున్నారు. ఏడొకటి ఉంది, ఏడొకటి ఉంది. దా బుడ్డి, ఇట్రా ఇటు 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 ఇట్రా. ఇటు బుడ్డిదానా, నువ్వు అటు వచ్చేదాన్ని ఎందుకు అరుతున్నావు మరి? వచ్చి పా పా, దా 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 దా, దా మరి దా, కింద పడుకొని చాలే దా. ఓలమ్మ దా, పాలదు పద పద. ఇదిగో వీళ్ళ దగ్గర తిను. నాలుగు, ఇంకొక పిల్ల రావాలి.
ఎలా ఉంది ఇప్పుడు?
ఇదే బ్లాక్దా?
తొలుగా అరిచింది ఒక్కోసారి,
అవును, ఆ భయం వేసిద్ది సొల్లి గార్చినప్పుడు ఇది ఏమైంది, ఏమైనా అయిందా అని అనిపించిద్ది.
తర్వాత బాగుంది.
మళ్ళీ బాగానే సెట్ అయిపోయింది. అయ్యింది రావట్లే తెల్లదే.
ఇది రావట్లేదు. రావట్లేదు. తల్లి కూతురులేగా, తినండి. తల్లి కూతుర్లు వచ్చారు, ఇంకా అక్కడ ఉంటే అక్కడ.
ఉన్నావా అమ్మ? ఈడిగో వచ్చాడు మమ్మీ బ్రౌనోడు.
వాడు అక్కడ తింటుండే,
దూరం దూరం పెట్టు మళ్ళీ కదులుతాయి.
నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? అక్కడ పెట్టి అంటున్నాను నేను వెళ్ళి అంత
ఇదా ఈడేం చిన్నగా నడుచుకుంటూ వస్తున్నాడు, లేట్ అవుతుందంటే.
రారా,
ఆడేంది? ఏమైంది మీకు? ఏమైంది బుడ్డి నీకు?
వాడు బిర్యానీ తిన్నారు.
చిన్నగా వస్తున్నారు, హడావుడి మనం హడావుడి చేస్తున్నాం. ఏమైంది? ఇవి ఆడ పెట్టారు, వెళ్ళి తిను.
అక్కడ
వచ్చేసాను. చూడన్నా
దాని మధ్య
వీరభద్ర మీ ఆఫీస్ పక్కన.
రారా.
ఈ రెండేంది ఏడా ఉన్నాయి? ఎల్లటి ఎల్లు, ఏడేం లేదు.
పిల్ల తల్లి వచ్చిందిరా. పిల్లల్ని ఎక్కడ పెట్టాను? ఇటు అందగత్త నీకు ఇవ్వండి. ఇటు ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు? ఇటు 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 ఇటు
నన్ను చూశాను మీ హీరో.
దమ్మా.
నాకు ఎందుకు గెలుకుతున్నా, టక్కన వచ్చిన అమ్మ పట్టుకుంటాం, పిల్లలు పట్టుకుంటాం, అన్నీ వస్తున్నాయి బయటికి.
వీడియోలు అంట, వీడియోలు చూసారంట యూట్యూబ్లో.
చూసారా?
నేను మొన్న చూసా.
లైక్ కొట్టండి.
ఫుల్ వీడియో చూడండి, ఇంకొద్దు వేరే వాళ్ళకి షేర్ చేయండి,
ఇంకా అదొకటే నేర్చుకోలే, ఇంకా అదొకటే నేర్చుకోలే. ఇంకా
వేరే వాళ్ళు పంపించచ్చు, ఏమవుతుంది అది షేర్ చేయొచ్చు.
అది ఎట్ట కొట్టాలో కూడా తెలియదు ఇంకా.
అవునా సరే రేపు చూపిస్తాను నాకు ఇవాళ కొద్దిగా లేట్ అయిపోయింది.
అది కూడా నాకు తెలియదు, మా నాన్న చూపించాడు.
అవునా?
గుడికాడికి వచ్చి ఇదిరా ఇదిరా అన్నాడు.
చెప్తున్నారు వాళ్ళు, పద వెళ్దాం,
వాళ్ళ కోపం వస్తే ఊరుకోరు.
పద పద.
ఓలమ్మ ఎత్తుకుంటున్నారు
దాని చెవులు చూడు ఎలా వెళ్తుంది.
మరి వాళ్ళ అమ్మ కూడా అందగత్తే.
అమ్మ ఇది వచ్చింది, ఇది వచ్చింది.
ఉండు బుడ్డి, ఏది ఏ అసలు బాగుంది.
తింటున్నారు, తింటున్నా, తిన్న తిన్న. ఈ ప్లేట్లకు కూడా రావాలి. ఏ
సరే నాన్న దానికి వెళ్ళి అట్లా పెడితే అది కొంచెం భయపడి ఉంటుంది.
సరే ఆగు,
అమ్మ ఆ తల్లి గుర్తులకి అక్కడ పెట్టేసేయి.
ఆడబెట్టనా?
ఇస్త్రాకులన్నీ ఇంకో ఈ బ్లాక్ అమ్మ తల్లి
ఇస్తరా కన్నా నాకు డబ్బా ఇవ్వు.
ఇస్త్రాకు
ఆ ఇస్త్రాకి చాలు, నేను పెట్టేసి వస్తాను.
తీసుకెళ్ళాడు.
దా ఇట్రా.
రాని మాకు వాడిని అసలు రాని వాడిని పిల్లలు
ఏ వేసేస్తాను నిన్ను. కుంటూరు తింటున్నాడు మమ్మీ. ఎవరు
అమ్మ తల్లి కూతురు ఇద్దరు తింటారు. దమ్మ
వాళ్ళు రావట్లే ఇటు.
దా, ఒకటే పిల్ల మిగిలింది. ఇంగో నాన్న, ఇంగో తల్లిని తీసుకొని వెళ్తే ఇంగో తల్లి వాళ్ళిద్దరు తింటారు. దా అగెళ్ళు పుట్టి అగెళ్ళు వెళ్ళు.
దైట్రా దైట్రా. అది రావట్లే, ఏడే తిన్నాయి మరి ఇంకేం చేస్తావు
అగ అట్లే. ఆ పిల్ల తినట్లు అందుకని.
మరి? అది రావట్లే అటు పెడతంటే అది ఏడేడే చూస్తుంది.
దా పుట్టిరా సరే అది అక్క
హింట్ ఇచ్చే మమ్మీ అంతే. చూడు ఎగేసుకుంటూ వచ్చేసారు ఐదుగురు. పెడిగ్రీ పెడుతున్నావా?
పక్కన చెడుకు
పెట్టు అమ్మ, నువ్వు క్లీన్ చేయ మమ్మీ, వర్షం వచ్చినట్టుంది. ఈ అన్నం పెట్టేసి వస్తున్నా నేను.
పెట్టు.